విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. రమాదేవి ఎస్ట్రో అండ్ వాస్తు ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి 17వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు 13వ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు 15వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు 15వ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు కుంభంలోను, కేతు సింహంలోనూ సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని కుంభరాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు కలిపి కుంభరాశిలో ఉంటాయి. కుంభరాశికి అధిపతి శని. కుంభరాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. మానసిక అశాంతి, ఒత్తిడి అధికంగా ఉంటుంది. 7వ తేదీన ఏర్పడే రాహుగ్రస్త చంద్రగ్రహణం కుంభరాశిలోనే ఏర్పడుతున్నందున శాంతులు చేయించుకోవడం చాలా అవసరం. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ మాసం చాలా యోగదాయకంగా ఉంటుంది. విద్య నిమిత్తం ఏ పనులు చేపట్టినా మంచి ఫలితాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు మాత్రం ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. పై అధికారుల వల్ల ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఉద్యోగ నిమిత్తం విదేశాలకు వెళ్లే వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంటుంది. వ్యాపారంలో బాధ్యతలు అధికమవుతాయి. శారీరక శ్రమ, అలసట అధికంగా ఉంటుంది. వివాహ ప్రయత్నం చేసేవారికి మొదటి 2 వారాల్లో వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహమైన వారి జీవిత భాగస్వామితో విభేదాలు, సమస్యలు ఉంటాయి. కుటుంబంలో కలహాల కారణంగా మానసిక అశాంతి ఉంటుంది. అర్ధనారీశ్వర స్తోత్రాన్ని చదవడం లేదా వినడం ద్వారా ఈ ఇబ్బందిని తగ్గించుకోవచ్చును. 7వ తేదీన ఏర్పడే సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలోనే శతభిష, పూర్వాభాద్ర నక్షత్రాల్లో ఏర్పడుతోంది. కనుక శతభిష, పూర్వాభాద్ర నక్షత్రాలు వాళ్ళు గ్రహణ శాంతులతో పాటు నక్షత్ర జపం కూడా చేయించుకోవడం అవసరం. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. కుంభరాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి శివునికి సర్పసూక్తంతో అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది. విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. రమాదేవి ఎస్ట్రో అండ్ వాస్తు ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి 17వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు 13వ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు 15వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు 15వ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు.
శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు కుంభంలోను, కేతు సింహంలోనూ సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మీనరాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాలు కలిపి మీనరాశిలో ఉంటాయి. మీనరాశికి అధిపతి శని. మీనరాశి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. మానసిక అశాంతి అధికంగా ఉంటుంది. ఏ పని మొదలెట్టినా వాయిదా పడుతూ ఉంటుంది. అధిక ధన వ్యయం ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు విద్యపై ఆసక్తి తగ్గుతుంది. విద్యపై శ్రద్ధను పెంచుకోవడం, కష్టపడి చదవడం వల్ల మంచి ఫలితాలను సాధిస్తారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి మొదటి 2 వారాల్లో ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో ఒత్తిడి అధికంగా ఉంటుంది. మీ శ్రమకు గుర్తింపు రావడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఉద్యోగంలో స్థాన మార్పులు కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకు అనుకోని ఖర్చులు అధికంగా ఉంటాయి. చిన్న చిన్న లాభాలు ఉన్నప్పటికీ ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండడం అవసరం. వ్యాపార నిమిత్తం దూర ప్రాంతాలకు ప్రయాణాలు అధికంగా ఉంటాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఏవైనా పాత అనారోగ్య సమస్యలు ఉంటే అవి కూడా ఇప్పుడు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఆరోగ్య నిమిత్తం హాస్పిటల్స్ ను సందర్శించాల్సిన అవసరం కూడా ఉంటుంది. అధిక ఖర్చులు ఉంటాయి. 7వ తేదీన ఏర్పడే సంపూర్ణ చంద్రగ్రహణం మీకు వ్యయస్థానంలో ఏర్పడుతున్నందున అనారోగ్య సమస్యలు, అధిక వ్యయం, మానసిక అశాంతి ఉంటాయి. గ్రహణ శాంతులు చేయించుకోవడం చాలా అవసరం. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కు వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మీనరాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి శివునికి సర్పసూక్తంతో అభిషేకం చేయించుకోవడం ద్వారా అంతా మంచే జరుగుతుంది. విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయన్ మహా. రమాదేవి యాస్ట్రో అండ్ వాస్తు ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ మాసంలో గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. సింహంలో సంచరిస్తున్న రవి 17వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కుజుడు 13వ తేదీన తులలోకి ప్రవేశిస్తాడు. సింహంలో సంచరిస్తున్న బుధుడు 15వ తేదీన కన్యలోకి ప్రవేశిస్తాడు. గురువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. కర్కాటకంలో సంచరిస్తున్న శుక్రుడు 15వ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో వక్ర సంచారం చేస్తున్నాడు. రాహు కుంభంలోను, కేతువు సింహంలోను సంచారం చేస్తున్నారు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని మేషరాశి వారికి సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. అశ్విని 1, 2, 3, 4 పాదాలు, భరణి 1, 2, 3, 4 పాదాలు, కృత్తిక మొదటి పాదము కలిపి మేషరాశిలో ఉంటాయి. మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వారికి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది.
కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఎప్పటి నుంచో ఉన్న అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న పనులన్నీ త్వరితగతిన పూర్తి చేస్తారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యపై ధ్యాస పెరుగుతుంది. ఏ పోటీలకు వెళ్ళినా మంచి గుర్తింపు లభిస్తుంది. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి ఈ మాసం వాయిదా పడే అవకాశం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి కోరుకున్న ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కోరుకున్న ప్రాంతాలకు బదిలీలు అవ్వడము లేదా ప్రమోషన్లు రావడము వంటి ఫలితాలు ఉంటాయి. కార్యాలయాల్లో మీ మాటకు విలువ, గౌరవం పెరుగుతుంది. వ్యాపారస్తుల విషయానికి వస్తే అన్ని రంగాల వ్యాపారస్తులకు ఈ మాసం చాలా లాభదాయకంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారంలో భాగస్వామ్యుల మధ్య ఉన్న విభేదాలు తగ్గి వ్యాపారాన్ని అభివృద్ధి మార్గంలో నడిపిస్తారు. వివాహ ప్రయత్నం చేసేవారికి రెండవ వారం తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా ఆహ్లాదంగా గడుపుతారు. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న విభేదాలు పరిష్కారం అవుతాయి. సంతానం కోసం ఎదురు చూసేవారికి శుభవార్తలను వింటారు. సంతానానికి సంబంధించిన ఉన్నతి ఉంటుంది. ధన ఆదాయం అధికంగా ఉంటుంది. ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న పనులన్నీ త్వరితగతిన పూర్తి చేస్తారు. మానసికంగా ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఇకపోతే 7వ తేదీ రాత్రి సంభవిస్తున్న రాహుగ్రస్త చంద్రగ్రహణం కూడా ఈ మేషరాశి వారికి రాజయోగాన్నే ఇస్తుంది. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మేషరాశి వారి అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి గణపతికి అభిషేకం చేయించడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.